Hi, welcome to View Point. Supreme Court laddu వ్యవహారం మీద స్పందించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇందులో కాస్త మనం యథావాత చెప్పాలి, ఒకే ఒక ముక్కలో చెప్పాలంటే ప్రభుత్వానికి ఇది కాస్త చుక్కెదురు అని చెప్పాలి. సో ఇందులో సుబ్రహ్మణ్య స్వామి అంటే మనందరికీ తెలిసింది కదా, సుబ్రహ్మణ్య స్వామి ఆయన అన్ని ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు వేయటంలో ముందుంటాడు. సుబ్రహ్మణ్య స్వామి, అలాగే వైవి సుబ్బారెడ్డి, ఒక భక్తుడు విక్రమ్ సంపత్ అని ఒక భక్తుడు, సాధారణ భక్తుడు, సుదర్శన్ టీవీ ఎడిటర్ సురేష్ అని ఒక వ్యక్తి, ఇలా నలుగురు ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలు చేశారు. వాళ్ళు ఏమడుగుతున్నారంటే ఇందులో నిజానిజాలు నిగ్గు తేల్చండి, స్వతంత్ర దర్యాప్తు సంస్థతో విచారణ చేయించండి. అంటే ప్రభుత్వం ఇప్పటికే సిట్ దర్యాప్తు అన్నది కదా, అలా కాకుండా ఒక సుప్రీంకోర్టు జడ్జితో విచారణ చేయించాలని సుబ్రహ్మణ్య స్వామి, అలాగే మిగతా వాళ్ళు కూడా ఏదో ఒక స్వతంత్ర సంస్థ కావాలని మిగతా వాళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ జస్టిస్ కేవి విశ్వనాథన్ అలాగే జస్టిస్ బిఆర్ గవాయ్ అనే ధర్మాసనం ద్విసభ్య బెంచ్ దీని మీద విచారణ చేసింది. కొన్ని కీలకమైన పాయింట్స్ అక్కడ ప్రస్తావించారు. ఇందులో కొన్ని ప్రభుత్వానికి సమర్థించుకోగలిగినవి కొన్ని ఉంటాయి, అలా సమర్థించుకోలేనివి కొన్ని ఉంటాయి. అంటే ప్రతి విషయానికి బొమ్మ బొరుసు ఉంటాయి. అయితే మన పత్రికలు, మన మీడియా సంస్థలు ఏ రకంగా చూశాయి ఈ అంశాన్ని అంటే, ఈనాడు ఎలా చూసింది, సాక్షి ఎలా చూసింది, జ్యోతి ఎలా చూసింది, సుప్రీంకోర్టులో ఇచ్చిన కామెంట్స్ని, అంటే తీర్పేమి ఇవ్వలేదు, ఓన్లీ కామెంట్స్ ఇచ్చారు. ఈ కామెంట్స్ని ఈ మూడు పత్రికలు ఎట్లా అర్థం చేసుకున్నా, ఏ కోణంలో చూపించాయి అనేది ఒక్కసారి మనం చూద్దాం. ఈనాడుకి వెళ్తే వాస్తవానికి ఇది దేశవ్యాప్తమైన అంశం కాబట్టి సుప్రీంకోర్టు స్పందించినప్పుడు ఇది ఖచ్చితంగా బ్యానర్ వార్త. ఇది పత్రికా విలువ ప్రకారం అయితే ఇది బ్యానర్ వార్త. కానీ ఈనాడు కూడా బ్యానర్ వార్తగా అయితే దీన్ని ఇవ్వలేదు, ఒక హెడ్లైన్ వార్తగా ఇచ్చింది తప్ప బ్యానర్ వార్తగా, సింగిల్ బ్యానర్ వార్తగా అయితే ఇవ్వలేదని చెప్పాలి. సో నెయ్యి కల్తీ వివాదంపై సిట్నే కొనసాగించాలా, స్వతంత్ర సంస్థను వేయాలా? ఇది చాలా సింపుల్గా, చాలా పాజిటివ్గా సుప్రీంకోర్టు తీర్పుకు సంబంధించి సుప్రీంకోర్టు వ్యాఖ్యలను కాస్త వాడి వేడి తగ్గించి రాశారేమో ఈనాడు అనిపించింది నాకు. వాళ్ళు ఏమంటారంటే సొలిసిటర్ జనరల్ అభిప్రాయం కోరిందట సుప్రీంకోర్టు. ఏమని? నెయ్యి కల్తీ వివాదంపై సిట్నే కొనసాగించాలా లేదా స్వతంత్ర సంస్థను వేయాలా? వాస్తవానికి వీళ్ళందరూ కూడా కోరుతుంది అదే, స్వతంత్ర సంస్థను వేయాలనే ఈ పిటిషన్లంతా కోరుతున్నారు. సబ్జెక్ట్ అదే. అయితే ఈ సబ్జెక్ట్ని విచారించేటప్పుడు సుప్రీంకోర్టు జడ్జిలు, ముఖ్యంగా కేవి విశ్వనాథ్ గారు చేసిన వ్యాఖ్యలే ప్రధానాంశమయ్యాయి. అయితే ఆ వ్యాఖ్యల్ని ఈనాడు జ్యోతి తీసుకోలేదు, సాక్షి తీసుకుంది. అది కూడా చెప్తాను. సొలిసిటర్ జనరల్ అభిప్రాయం కోరిన సుప్రీంకోర్టు తదుపరి విచారణ గురువారానికి వాయిదా, దేవుళ్ల విషయంలో రాజకీయాలు తగ్గవని వ్యాఖ్య. ఇదొక్క వ్యాఖ్య సింపుల్గా ఈనాడు రాసింది.
సో అదే సాక్షి ఏం రాసింది? సాక్షి చాలా పెద్ద బ్యానర్ వార్త వేసింది. మొత్తం వాళ్ళకి ఏంటంటే ఒక ఊపిరి వచ్చినట్టు అయిందనమాట. నిజం చెప్పాలంటే ఆ వ్యాఖ్యలు ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఒక రకమైన డిఫెన్స్లోకి వెళ్ళిపోయాడు. సో లడ్డు వ్యవహారం ఎలాగా అనేది పక్కన పెట్టినా ఆయన హిందుత్వానికి సంబంధించి ఆయనకు హిందుత్వ విశ్వాసం లేదు అని ఆయన ప్రొజెక్ట్ అయిపోయారు. ఆ డిక్లరేషన్ మీద ఎప్పుడైతే సంతకం పెట్టను అన్నాడో అప్పుడు ఆయన హిందూ విశ్వాసాల మీద తనకు నమ్మకం లేదని చెప్పనే చెప్పాడు. ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి కొంత హిందూ వర్గంలో కొంత నెగిటివిటీ మూటగట్టుకున్నాడు. అయితే కొంతలో కొంత గుడ్డిలో మెల్ల అని ఇవాళ సుప్రీంకోర్టు నిన్న చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో కొంత ఊపిరి పోసాయని చెప్పాలి. ఏం చెప్పింది సుప్రీంకోర్టు అని వీళ్ళు ఏం రాశారంటే, ఎలాంటి ఆధారాలు లేవు అనేసి సుప్రీంకోర్టు చెప్పినట్టుగా చెప్పారు. ఎలాంటి ఆధారాలు లేవు అనలేదు సుప్రీంకోర్టు. ఏమన్నది సుప్రీంకోర్టు? దీని మీద ఒకే సంస్థ ఎన్డీడీబీ ఇచ్చిన నివేదికనే మీరు ఎట్లా ప్రామాణికంగా తీసుకుంటారు? దీని మీద మరింత దాని మీద కసరత్తు చేయాలి కదా, సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి కదా. సెకండ్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఒక కంక్లూషన్కి వచ్చిన తర్వాత మీరు మీడియాలో కామెంట్ చేయాలి తప్ప ఇది మనోభావాలకు సంబంధించిన అంశం, దీన్ని మీరు అట్లా అలవోకగా మీడియాతో చెప్పేయకూడదు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అనేది చెప్పిన వ్యాఖ్య. కానీ అంతే తప్ప ఎలాంటి ఆధారాలు లేవు అనేసి ఒక తీర్పులాగా ఏమీ సుప్రీంకోర్టు ఇవ్వలేదు. అయితే వీళ్ళు తీసుకున్న హెడ్లైన్ ఏంటంటే ఎలాంటి ఆధారాలు లేవు అన్నారు. chandrababu కొవ్వు ప్రకటనపై సుప్రీంకోర్టు కన్నెర్ర. ఇక్కడ ఈ రాతలో ఎంత కొవ్వు ఉందో చూడండి. chandrababu కొవ్వు ప్రకటన, ఆయన చేసిన ప్రకటనలో కొవ్వు ఉందన్నట్టుగా వీళ్ళు చెప్పారు. chandrababu కొవ్వు ప్రకటనపై సుప్రీంకోర్టు కన్నెర్ర. వాళ్ళకి ఎంత దుగ్ధ ఉంది, దీంట్లో ఎంత బాధపడ్డారు, ఎంత క్రష్ అయిపోయారు అనేది ఈ హెడ్లైన్ చెప్తా ఉందని మనం అనుకోవచ్చు. chandrababu కొవ్వు ప్రకటనపై సుప్రీంకోర్టు కన్నెర్ర, కోట్ల మంది భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుందని తెలియదా? మీ రాజకీయాలకు దేవుణ్ణి దూరంగా ఉంచండి, వాస్తవాలు నిర్ధారణ కాకముందే రాజకీయ ప్రకటనలు ఎలా చేస్తారు? అసలు ఆ నెయ్యిని వాడనే లేదని టీటీడీ ఈవో స్వయంగా చెప్పారుగా. లడ్డూ ప్రసాదంలో జంతుకు ఉందని ముఖ్యమంత్రి ఎలా చెబుతారు? ఆధారాలు లేకపోయినా రాజ్యాంగ పదవిలో ఉన్న ఒక సీఎం అలా ప్రెస్ ముందు ఎలా మాట్లాడతారు? ఒక పక్క విచారణ జరుగుతుండగా ఆ వ్యాఖ్యలతో సిట్ దర్యాప్తు సంస్థ ప్రభావితం కాదా? ఎన్డీడీబీ రిపోర్ట్లోనే తమ నివేదిక తప్పు కూడా కావచ్చని చెబుతోంది కదా. ఎన్డీడీబీ నివేదికపై సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు? అదొక్కటే కాదు, దేశంలో పేరు మోసిన ల్యాబులు ఎన్నో ఉన్నాయి. సిట్ దర్యాప్తు కొనసాగించాలా లేక స్వతంత్ర సంస్థకు అప్పగించాలా? ఈ హెడ్లైన్, ఈ వ్యాఖ్యనే వీళ్ళు ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు కానీ మెయిన్ హెడ్డింగ్గా తీసుకున్నారు. సో ఏదో ఒక విషయం చెప్పండి, కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశం. సో ప్రకటనల విషయంలో నియంత్రణ పాటించాలని మీ క్లయింట్కు చెప్పండి అంటూ సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రాకు ధర్మాసనం మౌఖిక ఆదేశం. సుప్రీంకోర్టులో తదుపరి విచారణ అక్టోబర్ 3 మధ్యాహ్నానికి వాయిదా. ఇది ప్రధానంగా ఈ సాక్షి రాసిన అంశం అనమాట. అంటే ఇక్కడ సాక్షి కొంచెం ఉన్నదానికంటే వాడి వేడి పెంచి రాసుకుంది. ఇటు ఈనాడు కావచ్చు, అలాగే జ్యోతి కావచ్చు, ఉన్నదానికంటే వాడి వేడి తగ్గించి రాసినట్టు అనిపిస్తోంది. సో ఒకసారి ఆంధ్రజ్యోతిలో కూడా ఏమొచ్చిందో చూద్దాం. ఆంధ్రజ్యోతిలో కూడా ఇది బ్యానర్ వార్త అవ్వలేదు, కేవలం ఒక హెడ్లైన్ వార్తగా ఒక హైలైట్ చేస్తూ ఇచ్చారు. మేజర్గా ఒక 3-4 వార్తలు మేజర్గా ఫస్ట్ పేజీలో మెయిన్గా ఉంటే అందులో ఒక వార్తగా చేశారు. 8,113 కోట్ల షాక్ వెంటాడుతున్న జగన్ పాపాలనేది అసలు ప్రధానమైన హెడ్లైన్గా చేయడం జరిగింది. వాస్తవానికి దానికంటే కొంచెం చిన్నగా చేసి లడ్డూ వ్యవహారంలో మీ వైఖరి ఏంటి అనే హెడ్లైన్ పెట్టి ఈ అంశాన్ని రాసుకొచ్చారు. సిట్నే కొనసాగించాలా, కేంద్ర దర్యాప్తు అవసరమా, ఇదొక్కటే, ఈ లైన్ ఒక్కటే కాస్త ప్రభుత్వానికి కాస్త ఊపిరినిచ్చే లైన్ అంటే ఇదొక్క లైనే. ఈ లైన్నే రెండు పత్రికలు తీసుకున్నాయని చెప్పాలి. అక్టోబర్ 3 నాటికి స్పష్టత ఇవ్వండి, కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశం. దేవుణ్ణైనా రాజకీయాలకు దూరంగా ఉంచాలి, కల్తీ నెయ్యి అయినట్టు ఆధారాలుంటే చూపాలి, విచారణ పూర్తి కాకుండానే మీడియా ముందు సీఎం మాట్లాడడం ఏంటి, ఇది వాళ్ళు ఇచ్చిన అంశం. సో నేనేం చెప్తున్నానంటే ఇక్కడ సాక్షి చెప్పినంత వాడి వేడి లేదు, వీళ్ళు తీసేసినంత లైట్గాను తీసుకోలేదని చెప్పాలి. ఇక్కడ సుప్రీంకోర్టు ప్రధానంగా 2-3 అంశాలు ప్రధానంగా చెప్పింది. సో ఒక సెకండ్ ఒపీనియన్ అనేది ఒకటి కావాలి కదా. సెకండ్ ఒపీనియన్ ఎందుకు? సో ఒక హోటల్ ఉంది, ఆ హోటల్లో కల్తీ ఫుడ్ సప్లై చేస్తున్నారని తెలిసింది. ఆ హోటల్ని మూయించేస్తే పెద్ద సమస్య కాదు, అది చిన్న విషయమే. కానీ ఇది కోట్ల మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి, సున్నితమైన వ్యవహారం కాబట్టి దీన్ని వెంటనే మీరు చెప్పకుండా ఉండాల్సింది అనేదే సుప్రీంకోర్టు చెప్పింది తప్ప ఆధారాలు లేవు, లడ్డు కల్తీ కాలేదని ఒక స్టేట్మెంట్ అయితే ఏమి ఇవ్వలేదు. కేవలం వాళ్ళు అంటున్నది దీని మీద సెకండ్ ఒపీనియన్ తీసుకుంటే బాగుండేది, ఫస్ట్ అంశం. రెండోది, మీరు మీడియా ముందు అలాంటి ప్రకటన చేయకపోతే బాగుండేది, రెండోది. మూడోది, ఈ కల్తీ జరిగినట్టుగా అంటే ఈవో చేసిన ప్రకటనకి మీ ప్రకటనకి కాస్త వ్యత్యాసాలు ఉన్నాయి, ఇవి ఎందుకున్నాయి, ఇలాంటి అంశాలు ప్రధానంగా ప్రస్తావించారు. ఏదేమైనా ఇందులో తెలుగుదేశం పార్టీ లేకపోతే ఈ కూటమి ప్రభుత్వం సమర్థించుకోగలిగిన అంశాలు కూడా ఉన్నాయి. ఇందులో వాళ్ళకు కూడా పూర్తి నెగిటివ్ అని చెప్పలేం. కానీ ఓవరాల్గా చూసుకుంటే కనుక ఒక రకంగా చూస్తే ఒక మెట్టు వైసీపీకి ఇందులో లాభం జరిగింది ఈ కామెంట్ల ద్వారా అని చెప్పాలి. కానీ ఒకటైతే వాస్తవం, జడ్జీలు చేసిన కామెంట్ని, జడ్జిలకు ఒక భిన్నమైన ఒపీనియన్లని, లేకపోతే వాళ్ళ తీర్పులో ఉన్న వాళ్ళ వ్యాఖ్యల్లో ఉన్న అంతరార్థాన్ని ఎవరి పార్టీకి వాళ్ళు విశ్లేషించడం అయితే కరెక్ట్ కాదు, అది తప్పు కిందకు వస్తుంది. తెలుగుదేశం పార్టీ కూడా అలాగే janasena పార్టీ, బీజేపీలు కూడా తమ తమ నాయకులకు చెప్పే జడ్జిల్ని విమర్శించొద్దు అని ఒక కీలకమైన అంశాన్ని అయితే అందరికీ తెలియజేయడం అయింది. చూద్దాం మరి 3వ తారీఖు ఎట్లాంటి తీర్పు వస్తుంది అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈలోపు మరొక వీడియో కూడా చేస్తాను క్షుణ్ణంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యలేంటి, సో ఏ రకంగా ఎవరు ఎట్లా సమర్థించుకుంటున్నారు రాజకీయ పార్టీల కోణంలో మరొక వీడియో కూడా చేద్దాం. ప్రస్తుతానికైతే ఈ పేపర్ కోణంలో, న్యూస్ పేపర్ల మీడియా కోణంలో ఈ అంశాన్ని మీకు మీ ముందుకు తీసుకొచ్చాను. నమస్తే.